అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం. అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. For more details contact 8341870707.
ఇప్పుడు మెయిన్ గా సమ్మర్ వస్తుంది కాబట్టి అందరు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, బయటికి వెళ్ళడం కావచ్చు, అంటే హాలిడేస్ లో పిల్లలకి హాలిడేస్ కాబట్టి బయటకు వెళ్తా ఉంటారు, లేకపోతే ఇంట్లో వేడిగా ఉందని చెప్పి పైన మిద్దె పైన పడుకోవడము ఇట్లాంటివన్నీ చేస్తుంటారు. సో అంతకుముందు ఇయర్స్ జరిగినవి కానీ సందర్భాలు చూసుకుంటే మనము ఇంట్లో కింద డబ్బులు పెట్టేసి బీరువాలో కానీ, లేకపోతే మనం పైనే ఉన్నాం కదా ఏమవుతుందిలే ఇంటి పైనే ఉన్నాం కదా అన్న ఉద్దేశంతో ఇంట్లో విలువైన వస్తువులు బంగారము లేకపోతే డబ్బులు పెట్టి పైన పడుకోవడము ఇలాంటివన్నీ చేయడం వల్ల అంటే క్రిమినల్స్ గమనిస్తూ ఉంటారు, మనం రోజు పైన పడుకుంటున్నామా కింద పడుకుంటున్నామా ఇట్లాంటివన్నీ గమనించుకొని వాళ్ళు ప్లాన్ చేసుకొని క్రైమ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు ప్రాపర్ గా లాక్స్ అవి వేసుకోవడము, లేదంటే మీకు తోచిన మెకానిజం ఏదైనా ఒకరు ఎవరైనా కింద పడుకోవడము, పెద్దవాళ్ళు ఇంట్లో మగవాళ్ళు కానీ ఎవరైనా అలాంటి ప్రికాషన్స్ తీసుకొని, అట్లానే మీరు బయటికి వెళ్ళినప్పుడు LHMS camera ఇందాక చెప్పినట్టు లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. మీరు కనుక మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే, మీ లోకల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ సీసీ కెమెరా అనేది తీసుకొచ్చి మీ ఇంట్లో ఎక్కడైతే ఎవరైనా వస్తే ఐడెంటిఫై చేసేలాగా కెమెరా అనేది ఫిక్స్ చేయబడుతుంది. మాకు ఏదన్నా మూమెంట్ జరిగితే ఆ ఇంట్లో ఇమీడియట్ గా మాకు కంట్రోల్ కి సమాచారం వస్తుంది. దాన్ని బట్టి ఆ ఇంట్లోకి ఎవరైనా వచ్చినప్పుడు ఇమీడియట్ గా దగ్గరలో ఉన్న పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడికి వెళ్ళి వాళ్ళని పట్టుకోవడము, అలాంటి క్రైమ్ ఏది జరగకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సర్వీస్ ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ మాక్సిమం బయటికి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎన్ని రోజులు వెళ్తున్నారు అనే విషయాన్ని ప్రచారం చేయొద్దు. మేము ఇన్ని రోజులు వెళ్ళిపోతున్నాం బయటికి, ఊరికి వెళ్తున్నాము అని చెప్పి ఇంట్లో వాళ్ళకి చెప్పడము, ఇంట్లో వర్కర్స్ కి చెప్పడం కానీ, లేదంటే బయట చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం కానీ ఇలాంటివి చేయకండి దయచేసి. లాక్ వేసేటప్పుడు కూడా కనిపించేలాగా తాళం వేసేసి కర్టన్స్ వేసుకోకుండా అలాంటివి కాకుండా లాక్ అనేది ప్రాపర్ గా ఐడెంటిఫై అవ్వద్దు మీరు ఇంట్లో లేరు అన్న విషయం. అట్లానే లైట్, ఇప్పుడు కొత్తగా లైటింగ్ సిస్టమ్స్ కూడా వస్తున్నాయి. అది కొద్దిసేపు ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది ఆ టైం ని బట్టి. దాన్ని బట్టి ఏంటి అని అంటే ఇంట్లో ఎవరో ఉన్నారు అని అనిపిస్తుంది ఎవరు లేకపోయినా కూడా. సో ఇట్లాంటి కొత్త కొత్త టెక్నాలజీ ఏదైతే ఉందో ఇలాంటివన్నీ యూజ్ చేసుకొని కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే వచ్చేది ఆల్రెడీ ఎండాకాలం వచ్చేసింది, ఈ క్రైమ్ అనేది బాగా పెరిగింది. సో ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నేను మరీ మరీ నెల్లూరు ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
సైబర్ క్రైమ్ సంబంధించి చాలా మంది కూడా మోసపోతున్నారు.
సైబర్ క్రైమ్ గురించి అండి, ఫస్ట్ ఇది ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది ఐడెంటిఫికేషన్ కానీ, లేకపోతే ఈ ఎక్కడి నుంచి రన్ అవుతుంది అనేది చాలా ఎక్కడి నుంచో నెట్వర్క్స్, నేషనల్, ఇంటర్నేషనల్ నెట్వర్క్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. కాబట్టి దీని విషయంలో ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే, ఫస్ట్ మనం జాగ్రత్త తీసుకోవాలి. ఓటీపీస్ చెప్పడం కానీ, లేదంటే ఫోన్లో ఎలాంటి లింక్ ని ప్రెస్ చేస్తున్నాము, లేదంటే ఎవరైనా పోలీసులు అని చెప్పి ఫోన్ చేసినప్పుడు క్రాస్ వెరిఫై చేసుకోవడము. పోలీసులు ఎప్పుడు మీకు ఫోన్ చేసి మీరు దాంట్లో స్కామ్ లో ఇరుక్కున్నారు, దీంట్లో ఇరుక్కున్నారు, డబ్బులు వేయండి అని చెప్పి ఎవరు అడగరండి. నిజమైన పోలీసులు అయితే లోకల్ పోలీసులకు చెప్తారు, వాళ్ళు స్టేషన్ మిమ్మల్ని పిలిపిస్తారు, లేదంటే మీ ఇంటికే వచ్చి వెరిఫై చేస్తారే తప్ప ఫోన్ లో పోలీసింగ్ అనేది లేదు. ఈ విషయాన్ని అందరు గుర్తుంచుకోవాలి. అట్లానే ఏదైనా సైబర్ క్రైమ్ కి మీరు గురయ్యారు అని తెలియగానే ఇమ్మీడియట్ గా చేయాల్సింది ఏంటంటే 1930 కాల్ చేయడం. 1930 కాల్ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే అకౌంట్ లోంచి అవి క్రైమ్ జరిగిందో ఇమ్మీడియట్ గా ఆ క్రిమినల్ అకౌంట్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఉన్న డబ్బులు వాళ్ళు డ్రా చేసుకోకుండా ఆపగలుగుతాం. సో ఇమీడియట్ గా 1930కి ఫోన్ చేస్తే కొంచెం వరకు మనం జరిగిన దాని నుంచి కొద్దిగా బయటపడే అవకాశం ఉంది. అట్లానే ఇప్పుడు రీసెంట్ గా డెలివరీ బాయ్స్, లేకపోతే అమెజాన్ నుంచి, ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చాము, మీకు ఆర్డర్ వచ్చింది అని చెప్పి ఏదో బాక్స్ చూపిస్తారు. ఇంట్లో వాళ్ళు ఎవరో ఆర్డర్ పెట్టారేమో అని అనుకుంటాం మనం. ఆర్డర్ పెట్టుకొని పిల్లలు ఏదైనా ఆర్డర్ పెట్టారేమో సర్లే అని చెప్పి తీసుకుని, మీ ఫోన్కి ఓటిపి వచ్చింది సార్ చెప్పండి అని అంటారు. సరే ఏదో ఆర్డర్ వచ్చింది కదా అని చెప్పి ఓటిపి చెప్తాము. అప్పుడు ఖతం, అకౌంట్ లో డబ్బులన్నీ పోతాయి. సో ఇట్లాంటివన్నీ చాలా జరుగుతున్నాయి కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా ముఖ్యం. సో ఈ 1930 నంబర్ అనేది అందరూ గుర్తుంచుకోండి. దీని మీద చాలా పబ్లిసిటీ అనేది అవసరము. సో తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి 1930 గురించి. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ టార్గెట్ అవుతున్నారు సైబర్ క్రైమ్ కి. ఈ విషయాన్ని అందరూ గమనించుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మరి మరీ రిక్వెస్ట్ చేస్తున్నామండి.
క్రైమ్ జరిగినప్పుడు ఎంత టైం లోపు మనకి ఫోన్ చేయొచ్చు?
ఇమీడియట్ గా ఎంత తొందరగా వీలైతే, మీరు గ్రహించగానే ఇమీడియట్ గా 1930కి ఫోన్ చేయాలి. ఎంత తొందరగా మీరు ఫోన్ చేస్తే అంత బెటర్, అంత ఫాస్ట్ గా అకౌంట్ అనేది ఫ్రీజ్ అయిపోతుంది. మనం డిలే చేసిన కొద్దీ ఆ క్రిమినల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి డ్రా చేసేసుకుంటారు అకౌంట్ లోంచి, వాళ్ళ అకౌంట్ లోంచి. సో ఇమీడియట్ గా as early as possible 1930 phone చేస్తే మనం ఎంతో అంత దాని నుంచి కొంచెం అన్న రిలీఫ్ దొరుకుతుంది మనకి.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మా ఫర్నిచర్ మాల్. అమ్మా ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా 25 సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మా ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా 0% ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మా furniture mall, mini bypass road, millennium sub station దగ్గర, నెల్లూరు. Call 8341870707.